Hi hello all, welcome to our channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బ్యాంకాక్ వెళ్ళానని చెప్పాను కదండి ముందు వీడియోస్లో. ఇది డే త్రీ వీడియో అండి. మార్నింగ్ అయితే త్వరగా లేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో హోటల్లో. ఇవి చాలా రకాల ఫ్రూట్స్, టిఫిన్స్, చాలా బాగా వెరైటీ వెరైటీ టిఫిన్స్ అయితే ఉన్నాయి అక్కడ. మనకు అవన్నీ నచ్చవు కాబట్టి మనకి ఏది తింటామో అవే రెండు రకాలు తినేసి శుభ్రంగా కొంచెం టీ అయితే తాగేసి మళ్ళీ మా డేనైతే స్టార్ట్ చేసేసామండి. కానీ ఇక్కడ హోటల్స్లో అయితే చాలా రకాల variety variety fruits, variety variety cakes అవన్నీ చాలా బాగా పెట్టారు. ఇది మా హోటల్ కింద స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర రెడీ అయిపోయి కొన్ని పిక్స్ అయితే దిగాము. అన్నీ కొన్ని పిక్స్ ఇవి కొంచెం మెమొరబుల్ ఉంటాయి కదా, అందుకోసమని కొన్ని పిక్స్ అయితే దిగాము అక్కడ. ఎక్కడికన్నా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఫొటోస్ అనేది తీసి పెట్టుకుంటే మనకు చాలా మెమొరబుల్గా ఉంటాయి కాబట్టి కొన్ని అయితే పిక్స్ తీసుకున్నాను. ఇలా అవుటింగ్ వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటి బట్టలు వేసుకుంటూ ఉంటామండి. చూడండి, అలా కొన్ని పిక్స్ దిగాక మేమైతే ఐలాండ్కి అనేది స్టార్ట్ అయిపోయామండి. ఇదైతే బ్యాంకాక్ వెళ్ళిన ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేసు. ఇది మొత్తం బీచ్. ఆ బీచ్ పక్కన ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే మా హోటల్ రూమ్ అయితే ఉంటుంది. ఆ రూమ్ నుంచి వ్యూ కొంచెం అలా చూస్తుంటే బయటికి డైరెక్ట్గా మనము ఫైవ్ మినిట్స్లో బీచ్కి అయితే వచ్చేయచ్చు. చూడండి ఎంత బాగుంది కదా రోడ్డు, రోడ్డు పక్కనే బీచ్, ముందు సముద్రము, లొకేషన్ అయితే చాలా బాగుంది. మేము అలా కొంతసేపు అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ ఐలాండ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే ఎండ చాలా ఎక్కువగా ఉంది, టైం అయిపోతుందని ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. ఆ వెళ్తున్నప్పుడు తీసిన కొన్ని పిక్స్, వ్యూస్ ఇవి. చూడండి ఎంత బాగుంది కదా. నాకైతే ఫస్ట్ టైం అండి ఇట్లా ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళడం, ఫస్ట్ టైము ఇలాంటి సముద్రం ఎంత దగ్గరగా చూడడము, ప్లస్ బీచ్లు అవన్నీ కొత్త అనుభవం అన్నమాట ఇవి. చాలా హ్యాపీగా అనిపించింది. చూసిన ప్రతి ప్లేస్ నాకైతే చాలా బాగా నచ్చింది. అందరు బ్యాంకాక్లో ఏముంది ఏముంది అట్లా అనుకుంటారు, కానీ చూడదగ్గ ప్లేస్లు అయితే చాలా ఉన్నాయి మనకి. చాలా ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు, చాలా బాగుంది.
అందరూ ఐలాండ్ ఐలాండ్ అంటుంటే అది ఎలా ఉంటుంది ఏంటని అని చాలా ఎగ్జైట్మెంట్గా ఉండే నేను. మొత్తానికైతే మనము బోట్ ఎక్కనికి అక్కడికైతే వెళ్ళిపోయాము. దాని పక్కనే చూడండి పటాయా బీచ్ అని ఉంది కదా, అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడ కొన్ని పిక్స్ దిగాము చూడండి, చాలా బాగా వచ్చాయి పిక్స్ అయితే, చాలా బాగా వచ్చినాయి. అలా కొన్ని పిక్స్ దిగాక ఎండ అయితే విపరీతంగా ఉందండి, మామూలు ఎండ కాదు, చెమటలు బాగా. అందుకోసం పక్కనే క్యాప్స్, స్పెట్స్ ఇలా అన్నీ అమ్ముతూ ఉన్నారు. అక్కడైతే నేను తీసుకున్నాను. ఇలా మేమందరం అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇది ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ టైప్ అనేది లేదంట అండి. ఇప్పుడు ఎండలు బాగుండి కొంచెం ఇబ్బంది పడుతున్నారని ఇది కూడా కట్టారు అక్కడ. చాలా బాగుంది. మనం దాని మీద కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాక లెఫ్ట్ సైడ్ అన్ని బోట్లు అనేది ఆగుతాయండి. మనము అక్కడ వెళ్ళైతే ఎక్కాలి. అట్లా మేమందరం కలిసి వెళ్ళిన వాళ్ళందరం వెళ్ళాము. చూడండి నా క్యాప్ బాగుందా లేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దానిపైన ఐలాండ్ అని రాసి ఉంది, థాయిలాండ్ మంచిగా ఉంది. అందరు తీసుకున్న దానికంటే నేను చాలా తక్కువగా తీసుకున్నాను. ఆ ఎండకు భరించలేము. ఈమె మా కోచ్ అండి అక్కడ, అంటే మనకు టూరిస్ట్ వాళ్ళకు చూపించడానికి అక్కడ టూరిస్ట్ వాళ్ళు అపాయింట్ చేసుకున్నారు ఆమె. ఆమె పేరు చిక్కి. ఇలా మేమైతే బోట్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాం, జర్ర జర్రమని వెళ్ళిపోతున్నాం చూడండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఒక సైడ్ భయము, ఒక సైడ్ ఎగ్జైట్మెంట్, చాలా బాగుంది. అందరు లైఫ్ జాకెట్స్ వేసుకున్నారు చూడండి. వాళ్ళందరూ మాతో పాటు వచ్చిన మా కొలీగ్స్ అందరం లైఫ్ జాకెట్. నేనైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అది, చాలా బాగా అనిపించింది. అలా వెళ్ళాలి, అలా అవన్నీ వేసుకొని నేను సినిమాల్లో బయట చూస్తుంటే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అబ్బా నేను కూడా వెళ్తే బాగుండు అని చెప్పి మొత్తానికైతే ఎక్కి వెళ్తున్నాను చూడండి. ముందు వ్యూ చూడండి ఎంత బాగుంది కదా. ఫస్ట్ చాలా భయం వేసింది, ఎందుకంటే నీళ్ళని చూస్తే అసలు అది చాలా స్పీడ్గా వెళ్తుంటే మస్తు భయం వేసింది. కానీ మళ్ళీ అందరు ఉన్నారు కదా, అందరిని చూస్తే నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. నాకైతే సముద్రం పిచ్చ పిచ్చగా నచ్చిందండి, చాలా బాగుంది. ఎవరన్నా బ్యాంకాక్ వెళ్ళాలంటే వాళ్ళు చూడండి, తను చూడండి ఎంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడో. వాళ్ళకు తెలుగు రాదు, వాళ్ళ భాష మనకు రాదు, కానీ నాకు వచ్చిన తెలుగులోనే నేను చెప్తా ఉన్నా, చిన్నగా తీసుకోబో అయ్యా, చిన్నగా తీసుకోపో అని. ఆడు ఇంకా స్పీడ్గా తీసుకెళ్ళిపోతున్నాడు. వాటర్ మీద అట్లా వెళ్తుంటే పెద్ద పెద్ద శబ్దంతో బోట్ ఇలా లేస్తూ లేస్తూ వెళ్తుంటే అసలు ఒక సైడ్ ఆనందం, ఒక సైడ్ భయం అనేది ఉంది. ఒక సైడ్ అయితే ఇంత పెద్ద సముద్రంలో కింద పడిపోతే ఏంటబ్బా అని ఆలోచించి నేను చాలా భయపడిపోయేదాన్ని.
చూడండి వాళ్ళంతా పారాషూట్ డ్రైవ్ చేస్తున్నారు. చాలా బాగుంది కదండి. నేను ఇంకా దగ్గర నుండి కూడా కొన్ని వ్యూస్ తీశాను. నాకు భయం, అందుకోసం నేను వెళ్ళలేదు. దానికి కూడా ఛార్జ్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పారు. టూ థౌజండ్ పెట్టి మనకు త్రీ రైడ్స్ అయితే ఇచ్చారు. ఒకటి బనానా రైడ్, ఒకటి పారాషూట్, ఒకటేమో అండర్ వాటరు. ఇవన్నీ మనం చాలా భయం వేసి నేనైతే ఎక్స్పీరియన్స్ చేయలేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళారు. మనం నీళ్ళ మీద అట్లా వెళ్తుంటే చూడండి నీళ్ళు ఎలా కదులుతున్నాయో మొత్తం. ఆ గాలికి ఉన్న క్యాప్ కూడా కింద పడిపోయిందండి. అంత స్పీడ్గా వెళ్తున్నాడు ఆయన. ముందైతే చాలా భయం వేసింది, తర్వాత అయితే ఇంకా భయం అనేది ఇదైపోయి చాలా హ్యాపీగా అనిపించింది. వాటర్ మీద అలా వెళ్తుంటే మస్తు ఎంజాయ్ ఎంజాయ్ చేశాను నేను, చాలా బాగుంది. అలా మనకు మధ్యలో వెళ్ళాక పెద్ద బోటు ఉంటుందండి. ఆ బోటు మీద వెళ్ళి మనల్ని తన వాళ్ళు దింపేస్తారు. దింపేశాక మనం డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ రైడింగ్ చేసే వాళ్ళు అక్కడ దిగిపోతారు. తర్వాత మనల్ని ఐలాండ్కి అయితే తీసుకెళ్ళిపోయారు. స్విమ్ డ్రెస్ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఎక్కువసేపు వాటర్లో తడుస్తుంటాం కదా, అందుకోసమని మనకు నైలాన్ ఉంటాయి కదండి, నైలాన్ డ్రెస్సెస్ అవి తీసుకెళ్ళాము మేము, అవి వేసుకున్నాము. అవి చూడండి పారాషూట్ రైడింగ్ చేస్తున్నారు. మా దాంట్లో లేడీస్ కూడా చాలామంది చేశారు, కానీ భయం వేసి నేనైతే వెళ్ళలేదు. కానీ ఇలాంటి చోట వెళ్ళినప్పుడు మొత్తం ఎంజాయ్ చేయాలి, భయం అనేది ఉంది కాబట్టి నేనైతే వెళ్ళలేదు. అలా మేము కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ బోట్ అయితే ఎక్కేసాము. ఆయన స్పీడ్గా తీసుకెళ్ళిపోతూనే ఉన్నాడు. ఆ వాటర్ మీద మనం అనుకుంటాం కానీ ఈజీగా వెళ్తున్నట్టు, కానీ పెద్ద పెద్ద శబ్దంతో ఫాస్ట్గా వెళ్తుంటే భయం, చాలా భయం వేస్తుంది. కానీ నేను ఎప్పుడు సినిమాల్లో చూసినప్పుడు, బయట ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు చూసినప్పుడు ఎప్పుడు అనుకునేదానండి, అబ్బా నేను ఎప్పుడు వెళ్తానా ఇలాంటి రైడింగ్స్ అంటే, ఇలాంటి దగ్గరుండి చూడడము, సముద్రం మీద వెళ్ళడము, బీచ్లో ఆడుకోవడం అనేది కళ. ఇంటర్నేషనల్ ట్రిప్ అనేది అది మొత్తానికైతే నెరవేరింది. చూడండి నా ఆనందానికి అంతు లేకుండా ఉంది. గట్టి గట్టిగా అరుచుకుంటూ మస్తు ఎంజాయ్ చేసినాను నేనైతే, చాలా బాగా అనిపించింది. కొన్ని పిక్స్ అలా దిగాను చూడండి, అక్కడ నిల్చొని కొన్ని దిగాను. తర్వాత మొత్తానికి ఐలాండ్కి అయితే వచ్చేసామండి. ఇది అక్కడ వెళ్ళాక మనం దింపేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి బోటింగ్ అవి చేయొచ్చు. అది బనానా రైడ్ చూడండి, మేమందరం గ్యాంగ్ ఫొటోస్ దిగే వాళ్ళ కూర్చొని, కానీ మేమైతే ట్రై చేయలేదు, అందరు భయపడ్డారు.
అలా కొన్ని పిక్స్ దిగాక వాటర్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, నేనైతే సముద్రంలో దిగడం ఫస్ట్ టైం కదా, మస్తు ఎగ్జైట్మెంట్తో ఎంజాయ్ చేశాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఒకసారి భయం అనిపిస్తుంది లోతు ఉంటుందేమో అని, కానీ వాళ్ళందరూ దిగాక నేను కూడా వెళ్ళి దిగాను. ఇలా బీచ్లో చాలాసేపు ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ అయితే తప్పకుండా విజిట్ చేయాలండి. చాలా బాగుంది. అలా మేము కొంచెం దూరం లోపలికి వెళ్ళి అలా ఆడుకో ఆడుకున్నాము. వాళ్ళు కూడా మనకు ఎల్లో కలర్ మార్క్స్ అయితే పెట్టారండి, దాన్ని దాటి వెళ్ళొద్దని చెప్పి, అక్కడ వరకే ఆడుకోవాలని. అట్లా అలలు వస్తుంటే అవి చూసి సముద్రం ఇంత దగ్గరుండి చూడడం, లోపల ఆడుకోవడం అనేది ఒక కల ఆ రోజు నెరవేరింది. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను. చాలా బాగుంది. ఒక రెండు సార్లు వాటర్ కూడా మింగేశాను మునిగిపోయి. క్యాప్ చూడండి, నాకైతే క్యాప్ బాగా నచ్చింది. ఆ క్యాప్ వెరైటీగా. కానీ అక్కడ ఎండలు చాలా బాగున్నాయి కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాలి గాగుల్స్ అవి. అలా కొన్ని కొన్ని మంచి మంచి పిక్స్, వీడియోస్ అలా తీసుకొని వాటర్లో చాలాసేపు ఎంజాయ్ చేసాము. చాలామందికి స్విమ్మింగ్ వచ్చు కాబట్టి కొంచెం లోతు వరకు వెళ్ళి చేశారు. నేనైతే చివరినే ఉండిపోయాను, కొంచెం భయం అనిపించేసి. తర్వాత మేమైతే మళ్ళీ రిటర్న్ అనేది స్టార్ట్ అయిపోయామండి. అక్కడ నుండి మళ్ళీ హోటల్స్కి వచ్చేసాక ఫ్రెష్ అయిపోయి రెస్ట్ తీసుకున్నామండి. ఇలాంటి నేను మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను, ప్లీజ్ ఇలానే చూస్తూ ఉండండి నా ఛానల్ని. Thank you so much.